Hi, hello, welcome to Vasanthi kitchen special. నేను మీ వాసంతినండి. ఎలా ఉన్నారు అందరూ? అందరు హ్యాపీ హ్యాపీగా ఉండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనము ఎక్కువ ఆయిల్ లేకుండా మంచి స్నాక్ చేసుకుందాము. ఇది పాలకూరతోని. నేను పాలకూర ఇంత సన్న కట్ చేయాలి చూడండి, ఇంత సన్న కట్ చేస్తేనే బాగుంటుంది. ఇదిగోండి పాలకూర తీసుకుందాము. దీంట్లో కొద్దిగా కారం, కారం మీ ఇష్టం ఉన్నంత వేసుకోవచ్చు. నేనైతే కొంచెం యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మీడియం ఫ్లేవర్ ఉంటుంది. మీకు కావాలనుకుంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సాల్ట్, ఇదిగోండి కొద్ది పసుపు, కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా జీరా కూడా, హోల్ జీరా, కొద్దిగా పచ్చిమిర్చి. తర్వాత బాగా చాప్ చేసుకున్న, చాలా సన్నగా చాప్ చేసుకోవాలి ఆనియన్స్. వీటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, శనగపిండి బేసిన్ మనం చపాతీ పిండిలా చేసుకోవాలన్నమాట. కొద్దిగా బేసిన్ ఎంతెంత అవసరం ఉంటే అంతంత యాడ్ చేసుకోండి. అట్లాగే కొద్దిగా కొద్దిగా బియ్య పిండి, మనం మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక రెండు టేబుల్ స్పూన్లంతా వేసేయి. అట్లా కాకపోతే ఏంటంటే మనకి పిండి తక్కువైతే బేసినే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే నీ వాటర్ అయితే ఏం యాడ్ చేయొద్దు. దీన్ని బాగా స్పూన్తో కలవదు కానీ మంచి చేతితోని కలిపి కొద్దిగా ఇట్లా మ్యాష్ చేస్తే బాగా వస్తుంది. పిండి తక్కువ అనిపిస్తుంది, కొంచెం పిండి యాడ్ చేద్దాము. ఇప్పుడు కొంచెం వాటర్, లైట్గా వాటర్ వేసుకుంటూ కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కొంచెము ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మనం లైట్ కొంచెం కొంచెం ఇట్లా చల్లుకుంటూ మన పూరీ పిండిలాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇట్లా ముద్ద చేసుకోవాలి. సరిపడ్డ నాకు ఒక వన్ కప్పు పిండి పట్టింది. మరి మీరు చూసుకొని ఆ వాటర్ అయితే ఎక్కువ పట్టలేదు, ఒక క్వార్టర్ కప్ కంటే ఎక్కువ పట్టలేదు. ఇదిగోండి ఇప్పుడు దీన్ని మనం స్టీమ్ చేసుకుందాము. స్టీమర్ ఉంది కానీ అది దొరకట్లేదు. ఇప్పుడు దీంట్లోనే నేను కొంచెం ఆయిల్ పెట్టేస్తున్నా. పెట్టేసి దీన్ని రౌండ్గా చేసేసి దీంట్లో స్టీమ్ చేసుకుందాము. మంచి బాగా చేసుకోండి రౌండ్గా ఇట్లా. నేను వాటర్ పెట్టేశాను బాయిలింగ్కి. దీంట్లో ఇది పెట్టేసి మూత పెట్టేద్దాం. మనం మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ మనము ఇది చేసేసుకుంటే, ఆవిరి పట్టేసుకుంటే బాగా అవుతాయి. చూడండి మంచి కుక్ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని బయటికి తీసి మనం చల్లారనిద్దాము.
ఇవ్వండి, చల్లారింది. చల్లారిన తర్వాత మనము ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి మీరు ఇట్లా కూడా బ్రేక్ఫాస్ట్కి ఏదైనా డిప్లో తీ పెట్టేసుకొని తినొచ్చు. దీన్ని మనం లైట్గా ఫ్రై చేద్దాము. ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేద్దాము. దీంట్లో మనం ఇవి శాలో ఫ్రై చేసుకుందాం. మనము అది ఫ్రై అయ్యే వరకు దాంట్లోకి డిప్ రెడీ చేసుకుందాము. ఇది కర్డ్, దీన్ని బాగా బీట్ చేసి దీంట్లో సాల్ట్, కొద్దిగా చిల్లీ పౌడర్, కొద్దిగా పెప్పర్, తర్వాత ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొద్ది పచ్చిమిర్చి. ఈ డిప్తోనే చాలా బాగుంటాయి అవి. మనకు డిప్ రెడీ అయిపోయింది. దీనిపైన కొద్దిగా నువ్వులు యాడ్ చేసుకుందాం మనం. ఒక సైడ్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు కూడా ఇంకొక సైడ్ కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ప్లేటింగ్ చేసుకుందాము. మన సింపుల్ అండ్ హెల్దీ స్నాక్ అయిపోయింది. చూడండి లోపల కూడా ఎంత బాగుంటుందో చూడండి. అసలు ఎక్కువ ఆయిల్ లేకుండా మంచి బ్రేక్ఫాస్ట్ స్నాక్. బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా హ్యాపీగా తినేసి వస్తారు. తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే దీంట్లో పాలకూర ఉంది కాబట్టి చాలా హెల్దీ. అండ్ ఏంటి బేసన్ ఉంది, అంటే శనగపిండి ఉంది కదా, దాంట్లో ప్రోటీన్ చాలా ఉంటుంది. మీకు పాలకూరలో ఐరన్ ఎక్కువ ఉంటుందని తెలుసు కదా. చూడండి, ఇది ఇది ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Audio Jungle.